Hi hello guys, welcome back to our YouTube channel. ఈరోజైతే మేము కొమరవెల్లి మల్లన్న జాతరకైతే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిపోయాము. రీచ్ అయ్యేసరికి అయితే నైట్ అవుతుందంట. నాకైతే ఈ జాతర గురించి తెలీదు, ఫస్ట్ టైం వెళ్తున్నా. మమ్మీ వాళ్ళ సైడ్ ఈ జాతర లేదు, ఇప్పుడు అత్తయ్య వాళ్ళతో కలిసి వెళ్తున్నా. రామ్ చెప్తున్నాడు జాతర చాలా చాలా బాగుంటుందంట. నాకు రామ్ చెప్తుంటేనే చూసేయాలనిపిస్తుంది. మ్యాక్స్ జాతరలో ఉన్న ఎలిమెంట్స్ అన్నీ కవర్ అయ్యేలాగైతే ట్రై చేస్తా. As this is our first vlog, please do watch full video and supporters. చూసేద్దాం పదండి.
వారవారం కోరెనా దేవుడు దండివారం కోరెనా మల్లన్న. వారవారం కోరెనా దేవుడు దండివారం కోరెనా మల్లన్న. దండివారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. దండివారం నాడు నా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా. నిట్టేడు వారంలో నా మల్లయ్య నిట్టేడు పూజలయ్యా ఓ దేవా. నిట్టేడు వారంలో నా మల్లయ్య నిట్టేడు పూజలయ్యా ఓ దేవా. శివుని కుమారుడావు మల్లయ్య సిక్కు జడల వాడివి ఓ దేవ. పార్వతీ పుత్రుడావు మల్లయ్య పల్ల జడల వాడివి ఓ దేవ. వార వారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా మల్లన్న.
DJ Sinu in the mix.
గుడోల మొదలు మల్లయ్య పిల్లలగొయ్య పిలుపులు ఓ దేవా. గుడోల మొదలు మల్లయ్య పిల్లలగొయ్య పిలుపులు ఓ దేవా. వారి బొమ్మల నడుమన మల్లయ్య బండారి పట్టునాట ఓ దేవా. వారి బొమ్మల నడుమన మల్లయ్య బండారి పట్టునాట మల్లయ్య. కురుస బొమ్మల నడుమన మల్లయ్య కుంకుమ పట్టునాట ఓ దేవా. కురుస బొమ్మల నడుమన మల్లయ్య కుంకుమ పట్టునాట ఓ దేవా. కొమరెల్లి గుల్లలోన మల్లయ్య గంగరేణి చెట్టున ఓ దేవ. గంగరేణి చెట్టుకు మల్లయ్య బంగారి తొట్లనాట ఓ దేవ. వార వారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా మల్లన్న. గంగరేణి చెట్టున మల్లయ్య ఘనమైన పట్నాలయ్యా ఓ దేవా. గంగరేణి చెట్టున మల్లయ్య ఘనమైన పట్నాలయ్యా ఓ దేవా. రాతి కిరణ బండిన మల్లయ్య రతనాల దేవుడవు ఓ దేవా. రాతి కిరణ బండిన మల్లయ్య రతనాల దేవుడవు ఓ దేవా. పడమటి దర్వాజన మల్లయ్య పాయిరాల మోతలు ఓ దేవా. పడమటి దర్వాజన మల్లయ్య పాయిరాల మోతలు ఓ దేవా. కంట్ల కలమరేఖలు మల్లయ్య కాంతిగల్ల లింగము ఓ దేవ. బొట్టున చింతామణి మల్లయ్య భోగము రూపులయ్యా ఓ దేవ. వార వారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా మల్లన్న. పచ్చని పందిలనా మల్లయ్య నిత్య తోరణాలునా ఓ దేవా. పచ్చని పందిలనా మల్లయ్య నిత్య తోరణాలునా ఓ దేవా. ముంగిట్ల పోసినాము మల్లన్న ముత్యాల పోలునిది ఓ దేవా. ముంగిట్ల పోసినాము మల్లన్న ముత్యాల పోలునిది ఓ దేవా. పందిట్ల పోసినాము మల్లన్న పగడాల పోలునిది ఓ దేవా. పందిట్ల పోసినాము మల్లన్న పగడాల పోలునిది ఓ దేవా. నుదుట సింగారించినం బాసింగం కట్టినాము ఓ దేవ, పేరెంట బండారు నా మల్లన్న పెళ్లి కొడుకుని చేసినాం ఓ దేవ. వార వారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా మల్లన్న. ఆదివారం రోజున మల్లయ్య ఆనంద కాడివయ్యా ఓ దేవా. ఆదివారం రోజున మల్లయ్య.